Hi friends, welcome to VarshaDheera foods. ఈరోజు వర్షధీరా ఫుడ్స్లో క్విక్ అండ్ టేస్టీగా చేసుకునే వెజ్ పాస్తాని చూపించబోతున్నానండి. ఎటువంటి సాస్లు వాడకుండా కేవలం మన కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈవెన్ చిన్నపిల్లలు కూడా చేసుకునేలాగా ఉండి చాలా చాలా రుచిగా ఉంటుంది. వెజ్ పాస్తా తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కప్పు పాస్తాను తీసుకుంటున్నాను. పాస్తా ఒకసారి బాగా కడిగిన తర్వాత రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. పాస్తాలో మనం వేసిన ఉప్పు అలాగే నూనె బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక ప్యాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి పాస్తాను ఉడికించుకోండి. అయితే పాస్తా ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, నాలుగైదు నిమిషాల్లోనే ఉడుకుతుంది. దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ పాస్తాను ఉడికించుకోండి. పాస్తాను మరీ మెత్తగా ఉడికించేయకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా ఉడికించుకోండి. ఇలా నొక్కి చూసినప్పుడు పాస్తా కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా ఉడికాక వెంటనే పాస్తాలో నుండి నీళ్లను వేరు చేసి చల్లని వాటర్ని ఒక గ్లాస్ పోసుకోండి. ఇలా చేస్తే పాస్తా వేడికి ఉడికిపోకుండా ఉంటుంది. అలాగే పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా కాగాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసుల్లో ఆవాలు, పప్పులు అలాగే రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకొని పోపు బాగా వేగనివ్వండి. పోపు ఈ విధంగా బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను బాగా వేపుకోవాలి. అయితే ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ ఎర్రగా వచ్చే వరకు వేపాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చి వాసన పోయి ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా వచ్చాక మీడియం సైజ్ క్యారెట్ ఒకటి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసి క్యారెట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ ముక్కను తీసి తుంచి చూడండి. గోడుతో గిచ్చినప్పుడు కొంచెం గట్టిగా ఉండాలి, అలాగే కట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మీడియం సైజ్ ఒక టమాటాని తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ను కూడా వేసి టమాటాలను ఫ్రై చేసుకోండి. అయితే టమాటాలు కూడా మరీ మెత్తగా ఫ్రై చేయకూడదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ టమాటా ముక్కలు అనేవి కనిపించేలాగా ఉండాలి.
ఇలా టమాటా ముక్కలను కూడా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఇవన్నీ కూడా పోపులో బాగా కలిసేలాగా ఒక నిమిషం మిక్స్ చేయండి. ఈ మసాలాలన్నీ బాగా కలిసిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న పాస్తాని పోపులోకి తీసుకోండి. ఇప్పుడు మనం వేసిన పాస్తాకి మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా ఒకటి రెండు నిమిషాలు బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా ఒక పాస్తాని తీసుకొని టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో సరిపడా సాల్ట్ని వేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువైందండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ కూడా పాస్తాలో బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి మనం వేసిన మసాలాలన్నీ పాస్తాకు బాగా పట్టేలాగా రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును చల్లుకొని బాగా కలిసేలాగా మరొక నిమిషం బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేశారంటే చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. మీరు ఏదైనా త్వరగా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే టేస్టీగా తినాలి అనుకున్నప్పుడు ఈ విధంగా వెజ్ పాస్తాని ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.